Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మాజీ ప్రధాని వాజపేయి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. విలువలతో కూడిన రాజకీయాలకు నిలువట ఎత్తు నిదర్శనమని భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజపేయి అని ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన జిల్లా అధ్యక్షులు జి వెంకటేశ్వరరావు తెలిపారు. బుధవారం భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి 100వ జయంతి సందర్భంగా బీజేపీ పార్టీ గుంటూరు తూర్పు నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ చెనక్కాయల ఉమాశంకర్ ఆధ్వర్యంలో విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం ఏర్పాటు చేశారు.
వాజ్పేయి గారంటే పార్టీలతో సంబంధం లేదు. ఎందుకంటే చాలా అరుదుగా ఉంటారు, కొంతమంది ఉంటారు మనకి. మనం ఎట్లా గాంధీ గారిని పార్టీ రహితంగా చూస్తామో, అంబేద్కర్ గారిని ఏ రకంగా పార్టీ రహితంగా చూస్తామో, అలానే ఆ కోవకు చెందినటువంటి వ్యక్తి వాజ్పేయి గారు. రాజకీయంలో విలువలు ఉండాలి, విలువలతో కూడినటువంటి రాజకీయాలే చేయాలి అనేదానికి నిలువుటెద్దు నిదర్శనం ఆయన. ఎందుకంటే అందరూ తెలుసు, అప్పుడేదో ఒక్క సీటు అనుకుంటా తగ్గింది. ఒక్క సీటు లేకపోతే ఒక్క సీటు కోసం వేరే వాళ్ళకి తెచ్చుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా రాజకీయ విలువలు అవి కాదని చెప్పేసేసి ప్రధానమంత్రి పదవిని వదిలిపెట్టేసేసి మళ్ళా రెండోసారి అయినటువంటి వ్యక్తి ఆయన. ఆ టైంలో ఈ దేశంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. చెప్పుకుంటే విద్య దగ్గర నుంచి కంపల్సరీ ఎడ్యుకేషన్ అనే సిస్టమ్ దగ్గర నుంచి మొదలు పెడితే రహదారులు కానీ, అలానే ఇవాళ సెల్ ఫోన్ ప్రతి ఒక్కళ్ళ జేబులో ఉండే సెల్ ఫోన్ అంతకుముందు నిమిషానికి అవుట్ గోయింగ్ ఇన్కమ్ రెండు ఉన్నట్టున్నాయి. అలాంటిది చాలా సరళతరంగా చేసి పైసల్లోకి తీసుకొచ్చి ఈ దేశంలో చాలా మనం చెప్పుకుంటూ పోతే వాజ్పేయి గారి టైంలో చాలా సంస్కరణలు ఈ దేశంలో.